2024 లేదా 25లో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ 100 డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
మీకు విషయం తెలుసా? మన జీవితంలోకి ఒక దొంగ ఎప్పుడొస్తాడో ఎవరికి తెలియదు. ఆ దొంగ రాత్రిపూట రాడు, తలుపులు పగలగొట్టడు. కానీ ఒక్కసారి లోపలికి వచ్చాడంటే మీరు 10 ఏళ్లుగా కష్టపడి దాచుకున్న బ్యాంకు బ్యాలెన్స్ మొత్తాన్ని ఇట్లా చిటికలో మాయం చేసేస్తాడు. మీ ఇంటి ఆనందాన్ని, మీ పిల్లల భవిష్యత్తుని, మీ ప్రశాంతతని ఒక్క దెబ్బతో దోచుకెళ్ళిపోతాడు. పోలీసులు కూడా ఆ దొంగను పట్టుకోలేరు. ఎవరా దొంగ తెలుసా? సడన్గా మీకు వచ్చే అనారోగ్యం. మనం అందరం మిడిల్ క్లాస్ వాళ్ళం. ఒక కారు కొనడానికో సొంత ఇల్లు కట్టుకోవడానికో రూపాయి రూపాయి కూడబెడతాం. అంతా బాగుంది అనుకున్న టైంలో ఇంట్లో ఎవరికో ఒకరికి చిన్న గుండె నొప్పి వస్తుంది, లేదా ఒక ప్రమాదం జరుగుతుంది. హాస్పిటల్కి వెళ్తాం. డాక్టర్ గారు ఒక మాట చెప్తారు, అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి, 5 లక్షలు కట్టండి అని. అంతే, ఆ నిమిషంలో మన కలలన్నీ ఆవిరైపోతాయి. కారు కోసం దాచిన డబ్బు, పిల్లల చదువు కోసం దాచిన డబ్బు, ఆఖరికి భార్య మెడలో బంగారం కూడా ఆ హాస్పిటల్ బిల్లు కట్టడానికే సరిపోతుంది. హాస్పిటల్ బెడ్ మీద ఉన్న మనిషి కోలుకుంటాడు, కానీ ఆ కుటుంబం మాత్రం ఆర్థికంగా చనిపోతుంది. ఇది కథ కాదు, ప్రతిరోజు మన చుట్టూ జరుగుతున్నటువంటి నిజం. ఈ దొంగ నుండి మన కుటుంబాన్ని కాపాడే ఆయుధం లేదా? ఉంది. అదే హెల్త్ ఇన్సూరెన్స్. చాలామంది అనుకుంటారు, నాకేం రోగం లేదు కదా, నాకెందుకు ఇన్సూరెన్స్, అది అనవసర ఖర్చు కదా అని. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మీరు జబ్బు పడతారని తీసుకునేది కాదు, మీ కుటుంబం రోడ్డు మీద పడకూడదని తీసుకునేది. మీరు నెలకు పిజ్జాలు, బర్గర్లు, సినిమాల కోసం ఖర్చు పెట్టే డబ్బు కంటే తక్కువ ఖర్చుతోనే మీ కుటుంబం మొత్తానికి లక్షల రూపాయల రక్షణ దొరుకుతుంది. రేపొద్దున ఏదైనా జరిగితే ఆ ఇన్సూరెన్స్ కంపెనీ కార్డు మీ జేబులో ఉంటే ఆ ధైర్యమే వేరు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇంకొన్ని రోజుల్లో జనవరి 1 వస్తోంది. ప్రతిసారిలాగే జిమ్కి వెళ్తాను, డైట్ చేస్తానని ఫెయిల్ అయ్యే రెజల్యూషన్స్ తీసుకోవద్దు. ఈ జనవరి 1న మీ కుటుంబానికి ఒక నిజమైన గిఫ్ట్ ఇవ్వండి. మీ నాన్నకో, అమ్మకో, భార్యకో, పిల్లలకో ఒక మంచి హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోండి. పార్టీలు, కేకులు ఒకరోజు ఆనందం మాత్రమే ఇస్తాయి, కానీ ఈ పాలసీ సంవత్సరం మొత్తం మీ కుటుంబానికి భరోసానిస్తుంది. రేపొద్దున ఏదైనా జరిగితే నేనున్నాను అని ధైర్యం ఇస్తుంది. వాళ్ళని సినిమాకి తీసుకెళ్ళటమో, బట్టలు కొనటమో కాదు, కష్టకాలం వచ్చినప్పుడు వాళ్ళ కళ్ళలో భయం లేకుండా చేయటమే నిజమైన ప్రేమ. ఈ కొత్త సంవత్సరం మీ ఇంటి పెద్దగా ఆ బాధ్యతను తీసుకోండి. మీ కుటుంబం సేఫ్గా ఉంటేనే అది నిజమైన హ్యాపీ న్యూ ఇయర్. మీకు విషయం తెలుసా? మన జీవితంలోకి ఒక దొంగ ఎప్పుడొస్తాడో ఎవరికి తెలియదు. ఆ దొంగ రాత్రిపూట రాడు, తలుపులు పగలగొట్టడు. కానీ ఒక్కసారి లోపలికి వచ్చాడంటే మీరు 10 ఏళ్లుగా కష్టపడి దాచుకున్న బ్యాంకు బ్యాలెన్స్ మొత్తాన్ని ఇట్లా చిటికలో మాయం చేసేస్తాడు. మీ ఇంటి ఆనందాన్ని, మీ పిల్లల భవిష్యత్తుని, మీ ప్రశాంతతని ఒక్క దెబ్బతో దోచుకెళ్ళిపోతాడు. పోలీసులు కూడా ఆ దొంగను పట్టుకోలేరు. ఎవరా దొంగ తెలుసా? సడన్గా మీకు వచ్చే అనారోగ్యం. మనం అందరం మిడిల్ క్లాస్ వాళ్ళం. ఒక కారు కొనడానికో సొంత ఇల్లు కట్టుకోవడానికో రూపాయి రూపాయి కూడబెడతాం. అంతా బాగుంది అనుకున్న టైంలో ఇంట్లో ఎవరికో ఒకరికి చిన్న గుండె నొప్పి వస్తుంది, లేదా ఒక ప్రమాదం జరుగుతుంది. హాస్పిటల్కి వెళ్తాం, డాక్టర్ గారు ఒక మాట చెప్తారు, అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి, 5 లక్షలు కట్టండి అని. అంతే, ఆ నిమిషంలో మన కలలన్నీ ఆవిరైపోతాయి. కారు కోసం దాచిన డబ్బు, పిల్లల చదువు కోసం దాచిన డబ్బు, ఆఖరికి భార్య మెడలో బంగారం కూడా ఆ హాస్పిటల్ బిల్లు కట్టడానికే సరిపోతుంది. హాస్పిటల్ బెడ్ మీద ఉన్న మనిషి కోలుకుంటాడు, కానీ ఆ కుటుంబం మాత్రం ఆర్థికంగా చనిపోతుంది. ఇది కథ కాదు, ప్రతిరోజు మన చుట్టూ జరుగుతున్నటువంటి నిజం. ఈ దొంగ నుండి మన కుటుంబాన్ని కాపాడే ఆయుధం లేదా? ఉంది. అదే హెల్త్ ఇన్సూరెన్స్. చాలామంది అనుకుంటారు, నాకేం రోగం లేదు కదా, నాకెందుకు ఇన్సూరెన్స్, అది అనవసర ఖర్చు కదా అని. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మీరు జబ్బు పడతారని తీసుకునేది కాదు, మీ కుటుంబం రోడ్డు మీద పడకూడదని తీసుకునేది. మీరు నెలకు పిజ్జాలు, బర్గర్లు, సినిమాల కోసం ఖర్చు పెట్టే డబ్బు కంటే తక్కువ ఖర్చుతోనే మీ కుటుంబం మొత్తానికి లక్షల రూపాయల రక్షణ దొరుకుతుంది. రేపొద్దున ఏదైనా జరిగితే ఆ ఇన్సూరెన్స్ కంపెనీ కార్డు మీ జేబులో ఉంటే ఆ ధైర్యమే వేరు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇంకొన్ని రోజుల్లో జనవరి 1 వస్తోంది. ప్రతిసారిలాగే జిమ్కి వెళ్తాను, డైట్ చేస్తానని ఫెయిల్ అయ్యే రెజల్యూషన్స్ తీసుకోవద్దు. ఈ జనవరి 1న మీ కుటుంబానికి ఒక నిజమైన గిఫ్ట్ ఇవ్వండి. మీ నాన్నకో, అమ్మకో, భార్యకో, పిల్లలకో ఒక మంచి హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోండి. పార్టీలు, కేకులు ఒకరోజు ఆనందం మాత్రమే ఇస్తాయి, కానీ ఈ పాలసీ సంవత్సరం మొత్తం మీ కుటుంబానికి భరోసానిస్తుంది. రేపొద్దున ఏదైనా జరిగితే నేనున్నాను అని ధైర్యం ఇస్తుంది. వాళ్ళని సినిమాకి తీసుకెళ్ళటమో బట్టలు కొనటమో కాదు, కష్టకాలం వచ్చినప్పుడు వాళ్ళ కళ్ళలో భయం లేకుండా చేయటమే నిజమైన ప్రేమ. ఈ కొత్త సంవత్సరం మీ ఇంటి పెద్దగా ఆ బాధ్యతను తీసుకోండి. మీ కుటుంబం సేఫ్గా ఉంటేనే అది నిజమైన హ్యాపీ న్యూ ఇయర్. మీకు విషయం తెలుసా? మన జీవితంలోకి ఒక దొంగ ఎప్పుడొస్తాడో ఎవరికి తెలియదు. ఆ దొంగ రాత్రిపూట రాడు, తలుపులు పగలగొట్టడు, కానీ ఒక్కసారి లోపలికి వచ్చాడంటే మీరు 10 ఏళ్లుగా కష్టపడి దాచుకున్న బ్యాంకు బ్యాలెన్స్ మొత్తాన్ని ఇట్లా చిటికలో మాయం చేసేస్తాడు. మీ ఇంటి ఆనందాన్ని, మీ పిల్లల భవిష్యత్తుని, మీ ప్రశాంతతని ఒక్క దెబ్బతో దోచుకెళ్ళిపోతాడు. పోలీసులు కూడా ఆ దొంగను పట్టుకోలేరు. ఎవరా దొంగ తెలుసా? సడన్గా మీకు వచ్చే అనారోగ్యం. మనం అందరం మిడిల్ క్లాస్ వాళ్ళం. ఒక కారు కొనడానికో సొంత ఇల్లు కట్టుకోవడానికో రూపాయి రూపాయి కూడబెడతాం. అంతా బాగుంది అనుకున్న టైంలో ఇంట్లో ఎవరికో ఒకరికి చిన్న గుండె నొప్పి వస్తుంది, లేదా ఒక ప్రమాదం జరుగుతుంది. హాస్పిటల్కి వెళ్తాం, డాక్టర్ గారు ఒక మాట చెప్తారు, అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి, 5 లక్షలు కట్టండి అని.
అంతే, ఆ నిమిషంలో మన కలలన్నీ ఆవిరైపోతాయి. కారు కోసం దాచిన డబ్బు, పిల్లల చదువు కోసం దాచిన డబ్బు, ఆఖరికి భార్య మెడలో బంగారం కూడా ఆ హాస్పిటల్ బిల్లు కట్టడానికే సరిపోతుంది. హాస్పిటల్ బెడ్ మీద ఉన్న మనిషి కోలుకుంటాడు, కానీ ఆ కుటుంబం మాత్రం ఆర్థికంగా చనిపోతుంది. ఇది కథ కాదు, ప్రతిరోజు మన చుట్టూ జరుగుతున్నటువంటి నిజం. ఈ దొంగ నుండి మన కుటుంబాన్ని కాపాడే ఆయుధం లేదా? ఉంది. అదే హెల్త్ ఇన్సూరెన్స్. చాలామంది అనుకుంటారు, నాకేం రోగం లేదు కదా, నాకెందుకు ఇన్సూరెన్స్, అది అనవసర ఖర్చు కదా అని. హెల్త్ ఇన్సూరెన్స్ అనేది మీరు జబ్బు పడతారని తీసుకునేది కాదు, మీ కుటుంబం రోడ్డు మీద పడకూడదని తీసుకునేది. మీరు నెలకు పిజ్జాలు, బర్గర్లు, సినిమాల కోసం ఖర్చు పెట్టే డబ్బు కంటే తక్కువ ఖర్చుతోనే మీ కుటుంబం మొత్తానికి లక్షల రూపాయల రక్షణ దొరుకుతుంది. రేపొద్దున ఏదైనా జరిగితే ఆ ఇన్సూరెన్స్ కంపెనీ కార్డు మీ జేబులో ఉంటే ఆ ధైర్యమే వేరు. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఇంకొన్ని రోజుల్లో జనవరి 1 వస్తోంది. ప్రతిసారిలాగే జిమ్కి వెళ్తాను, డైట్ చేస్తానని ఫెయిల్ అయ్యే రెజల్యూషన్స్ తీసుకోవద్దు. ఈ జనవరి 1న మీ కుటుంబానికి ఒక నిజమైన గిఫ్ట్ ఇవ్వండి. మీ నాన్నకో, అమ్మకో, భార్యకో, పిల్లలకో ఒక మంచి హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోండి. పార్టీలు, కేకులు ఒకరోజు ఆనందం మాత్రమే ఇస్తాయి, కానీ ఈ పాలసీ సంవత్సరం మొత్తం మీ కుటుంబానికి భరోసానిస్తుంది. రేపొద్దున ఏదైనా జరిగితే నేనున్నాను అని ధైర్యం ఇస్తుంది. వాళ్ళని సినిమాకి తీసుకెళ్ళటమో, బట్టలు కొనటమో కాదు, కష్టకాలం వచ్చినప్పుడు వాళ్ళ కళ్ళలో భయం లేకుండా చేయటమే నిజమైన ప్రేమ. ఈ కొత్త సంవత్సరం మీ ఇంటి పెద్దగా ఆ బాధ్యతను తీసుకోండి. మీ కుటుంబం సేఫ్గా ఉంటేనే అది నిజమైన హ్యాపీ న్యూ ఇయర్.